ఒకరు ఈ గుళ్ళు కాడ ఇస్తా ఉన్నాం. ఏమే
అన్న మనం నిర్మించుకోవాలి మళ్ళీ పునర్నిర్మాణం అని చెప్పి ఆనం రామనాయుడు మన దేవాదాయ శాఖ మంత్రి పెట్టాం. మనం పెడితే ఆయన మనం పెట్టి ఇప్పుడు
ఈరోజు మన సంగం గ్రామంలో పురాతనంగా ఏర్పడినటువంటి పాకనాటి పతివ్రతం దేవస్థానానికి జీర్ణోద్ధరణ కోసం మన రాష్ట్ర దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రులు రామనాయుడు గారిని, సార్ మాకు దేవస్థానం రిపేర్ చేసుకోవాలని చెప్పి అడిగితే ఆయన వెను వెంటనే ఈ దేవస్థానం మరమ్మతులు చేసిన కోసం ఐదు లక్షల రూపాయలు కేటాయించి ఇవాళ దానికి సంబంధించిన ప్రఫార్మా శాంక్షన్ లెటర్ కూడా ఇచ్చాం. ఆ శాంక్షన్ లెటర్ కూడా పూజారి గారికి ఇవ్వడం జరిగింది. కాబట్టి ఈ ఈ కార్యక్రమానికి మేము మా పెద్ద అయినటువంటి రామనాయుడు గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
అందరికీ నమస్కారం. ఈరోజు సంగం మండలంలో రాష్ట్ర ఆర్థిక దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రులు పెద్దలు ఆనం రామనాయుడు గారి ఏదైతే సంగం మండలంలో కొన్ని గుళ్ళు మరి పనులు నోచుకోక చిన్న చిన్న వర్క్ ఉంటే వాటన్నిటికీ మరి గ్రామస్తులు మా గ్రామంలో ఈ దేవాలయం ఉంది, దీనికి పని ఉంది, ప్రహరీ ఉంది, ఈ ఈ గోడకి జీర్ణోద్ధరణ పనులు ఉన్నాయని చెప్పి అడగంగానే మరి సంగం మండలంలో ఈరోజు మరి తొమ్మిది దేవస్థానాలకి ఒక్కొక్క గుడికి ఐదు లక్షలు చొప్పున సుమారు నలభై ఐదు లక్షల రూపాయలు మరి ఈరోజు వాళ్ళందరికీ ఆ గుడికి సంబంధించినటువంటి ఆ నిర్వాహకులకి ఈరోజు ప్రొసీడింగ్ కార్డులు ఇవ్వడం జరిగింది. మరి అదేవిధంగా ఎనిమిది గుళ్ళు ఒక్కొక్క గుడికి పదివేల రూపాయలు ఏదైతే ఆ పూజారి పూజారిగా ఉంటారో ధూపదీప నైవేద్యం కింద పదివేల రూపాయల చొప్పున ప్రతి ప్రతి నెల ఆ పూజారికి చెందే విధంగా ఆ ఆ ప్రొసీడింగ్ కూడా ఈరోజు మండలంలోని అన్ని దేవాలయాల్లో అన్ని గ్రామాల్లో ఈరోజు ఇవ్వడం మాకు చాలా సంతోషంగా ఉంది. మరి ప్రత్యేకించి మా దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రి గారికి సంగం మండలం ప్రజానీకం, సంగం మండల గ్రామాల అన్ని అందరి తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఇంకా కూడా రెండో విడతలో కూడా ఇంకా కొన్ని గ్రామాల్లో మరి ధూపదీప నైవేద్యం అయితేనేమి, మరి జీర్ణోద్ధరణ పనులకు సంబంధించి ఐదు లక్షల రూపాయలు గుడికి ఐదు లక్షల రూపాయలు మరి నిధులు అయితేనేమి ఇంకా రెండో విడత కూడా ఉంది. ఇదే ఇదే విధంగా ఇంకా కూడా ఏదైనా గ్రామాల్లో గుడులకి ఈ విధమైనటువంటి నిధులు ఏదైనా అవసరమైతే మరి మనం రామనారాయణ గారిని మన దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రి గారిని అడగగానే వెంటనే శాంక్షన్ చేయించి ప్రత్యేకంగా సంగం మండలంలో ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకొని శాంక్షన్ చేయించిన దానికి మరి సంగం మండల ప్రజల తరపున మరి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ తెలియజేసుకుంటాం.
ఈరోజు ఆత్మకూరు నియోజకవర్గంలోనే ఇటువంటి పాకనాటి పతివ్రతమ్మ అనే ఒక ఆవిడ నిలబెట్టినటువంటి ఆయన పాతివ్రత్యానికి ఆమె నిలబెట్టినటువంటి శిలాఫలకం ఏదైతే ఉందో ఇది కొన్ని యుగాల నుంచి, ఇన్ని సంవత్సరాలని చెప్పలేము, కొన్ని యుగాల నుంచి ఈ విధంగా ఇట్లా ఇక్కడ దేవస్థానం అమ్మవారు ఉన్నారు. కానీ దీనికి ఆలనాపాలన లేకుండా శిథిలావస్థలో ఉండి ఈ పూజారులే కొద్ది రిపేర్ చేసుకుంటూ కొద్ది రోజులుగా ఉన్నారు. దీన్ని ఈ మధ్యకాలంలో ఒక రెండు నెలల ముందు మంత్రి గారి దృష్టికి, మా పెద్ద ఆయన ఆనం రామనాయుడు గారి దృష్టికి తీసుకెళ్ళినప్పుడు మీరు పెట్టండి ఐదు లక్షల రూపాయలు ఇప్పుడే ఇమీడియట్గా శాంక్షన్ చేస్తా అని చెప్పి గత రెండు నెలల నుంచి పెట్టగానే ఇప్పటికిప్పుడే శాంక్షన్ చేసి ఈ ఐదు లక్షల రూపాయల్లో మీకు మెరుగ్గా ఎంత వీలవుద్దో అంత చేసుకోండి, తర్వాత ఇంకేదన్నా ఫ్యూచర్లో అవకాశం ఉంటే అప్పుడు ఆలోచిద్దాం, ముందు మాత్రం ముందు దేవుడికి అమ్మవారికి పూజారికి ఇబ్బంది లేకుండా చేయమని చెప్పి మాకు అందరికీ తగు పత్రాలు అందజేసి ఈ ఐదు లక్షల రూపాయలు శాంక్షన్ చేసినట్లు లెటరు ఈరోజు మా చేతికి ఇవ్వడం జరిగింది. మరొక పది పదిహేను రోజుల్లోనే ఈ దేవస్థానం పునర్నిర్మాణం కూడా అందరూ గ్రామస్తులు పెద్దలందరితో కలుపుకొని, రాజకీయాలకు అతీతంగా అందరితో కలుపుకొని భక్తులకు అందరికీ ఇబ్బంది లేకుండా చేసేదానికి ప్రయత్నం చేస్తామని చెప్పి ఈ ప్రయత్నానికి మేము చేసేటానికి పూర్తిగా సహకరించినటువంటి మా మండల నాయకులందరూ కానీ మరియు పెద్ద ఆయన శ్రీ ఆనం రామనాయుడు గారికి ప్రత్యేకమైన కృతజ్ఞతలు. ఆ పరమశివుడి ఆశీస్సులు, అమ్మవారి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటున్నాను.